పాతబస్తీ చంద్రాయణగుట్ట CRPF group centre నందు ప్రధాని నరేంద్ర మోడీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రోజ్గార్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరై దీప ప్రజ్వలన చేసిన అనంతరం కిషన్ రెడ్డి చేతుల మీదుగా 5260 యువతీ యువకులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అవినీతికి తావు లేకుండా దేశవ్యాప్తంగా రోజ్గార్ మేళా ద్వారా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కలల మేరకు దేశం మొత్తం 45 స్థానాల్లో 71,000 యువతీ యువకులకు అర్హత సాధించిన వారికి పత్రాలు అందజేయనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్పిఎఫ్ సిబ్బందితో పాటు బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की। धन्यवाद।
युवाओं के लिए, आप सबके लिए जीवन की वर्षों की मेहनत सफल हुई। 2024 का ये मैं आप सभी नौजवानों को और आपके परिवारों को अनेक अनेक बधाई देता हूं।
ఈరోజు దేశవ్యాప్తంగా 71,000 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ నియామక పత్రాలు భారత ప్రభుత్వం తరఫున అందిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు 10 మరి ఉద్యోగ మేళాలు జరిగాయి. ఈరోజు కూడా అనేక మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఉద్యోగ నియామక పత్రాలు మీకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి.